Revanth Reddy ఏం చేసిండు? మొన్న ఆయన మీద ప్రెస్ మీట్ పెట్టినా కదా, ఆయన గత నన్ను 8 ఏళ్ల సంది బ్లాక్మెయిల్ చేస్తుండు కదా, ఆ ప్రెస్ మీట్ పెట్టి బాగా తిట్టినా కదా, ఆయన రెడ్డి ముసుగులో కొందరి గుండాలను పంపించి నా మీద దాడి చేయాలి, నన్ను చంపాలి అని చెప్పి ప్లాన్ చేసి కుట్ర పన్ని, ఎందుకంటే మొన్న 3 దినాల సంది కూడా నేను ఆయనతో ప్రెస్ మీట్ పెట్టిన సంది దొరుకుతలేదు కదా ఆయనకి ఏడా, ఇది మంచి అవకాశము, ఈ రెడ్డి మీటింగ్లలో రెడ్డిల సభల అని గొప్ప అవకాశం అని చూసి ఆయన లేడు కూడా అమెరికా పోయిండు, నేను లేను కూడా చేసిన నా పేరు మీద రాదు అని ఇది గొప్ప అవకాశం అని దొంగ చాటున నా మీద దాడి చేసి నన్ను చంపాలని ప్రయత్నం చేసిండు ఆ రేవంత్ రెడ్డి. మంత్రిని కాదా మరి దాడి ఎందుకు చేసిండు చెప్పు? నేనేమన్నా తప్పు చేసినా? నేనేమన్నా అక్కడ నేనేమన్నా అన్యాయం చేసినా? నేను రెడ్డి కార్పొరేషన్ ఇయ్యా అని చెప్పినా, రాదని చెప్పినా? ఆ సభ పెట్టింది ఎవరు? ఆయన పెట్టిండా నేను పెట్టినా? ఆ సభకు పర్మిషన్ ఇప్పించింది ఎవరు? నేనే కదా. నేను ఇంతమంది మంత్రులతో మాట్లాడింది ఎందుకు? సానుకూలంగా ఇయ్యాలి, మనం ఇయ్యాలి, రెడ్డిలకు ఇయ్యాలనే కదా. నేను ఎందుకు పోయినాడికి? నేను డుమ్మ కూడా కొట్టొచ్చు కదా, ముఖం దాటేయచ్చు కదా. నేను పోతే దొంగ సాటున గుండాలను పంపించి ఒక 100 మందిని రెడ్డిల ముసుగులో వెనుక గుడిసెలో పెట్టి నన్ను హత్య చేయాలి, దాడి చేయాలని చెప్పి, ఎందుకంటే ఆయనకి ఇప్పటి సంది ఆయన కరెక్ట్గా ఆయన నన్ను బ్లాక్మెయిల్ చేసిండు, ఇవన్నీ నన్ను పీడిస్తుండు, నన్ను బాధ పెడుతుండు, అతను పైసలు తీసుకుండని క్లియర్గా ఎవరు చెప్పారు? ఇప్పటిదాకా ఆయన మీద ఎంతో మందిని బ్లాక్మెయిల్ చేసిండు. ఎవరన్నా నోరు తెరిసిరా నా లెక్క? నేనే ధైర్యం చేసి ధైర్యం చేసి ధైర్యం చేసి చెప్పినా, ఇక నాకు వశం కాలే, ఆయన ఆ బ్లాక్మెయిల్కు నేను బర్దాష్ కాలే, నాకు ఓపిక నశించిపోయింది. సచ్చినా సరే అన్ని చెప్పేస్తానని చెప్పేసి.
ఏఐసిసి తీసుకున్న ఏ నిర్ణయమైనా ఆ నిర్ణయాన్ని వ్యతిరేకించేది ఏ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీలకి ఉండదు. దాన్ని తిరిగి మళ్ళీ రివ్యూ చేసేది కూడా ఉండదు. ఏఐసిసి ఫైనల్ అథారిటీ, దాన్ని ఇంప్లిమెంట్ చేయడమే మా పని. దాని తోడుగా మిగతా ఏమి యాడ్ చేయాలా ఆయా రాష్ట్రాలకి, ఎందుకంటే ఇది రాష్ట్రాల సమూహం భారతదేశం. ఓ రాష్ట్రానికి ఓ కల్చర్, ఓ క్యారెక్టర్, ఓ సోషల్ ఫ్యాబ్రిక్. సో వాటిని అనుగుణంగా స్థానికంగా ఏ రకంగా ముందు పోవాలనేది ఏఐసిసి తీసుకున్నటువంటి వాటి యాడ్ చేస్తూ ఇంకా కొన్ని ముందుకు తీసుకొని పోవడం కోసం ఈ చింతన శిబిరం. Thank you. I hope you got clear.
Sir, మీరు సామాజిక న్యాయం కింద రెడ్లకి ఎక్కువ ప్రకటించే అవకాశం.
చింతన శిబిరం అయిపోయిన తర్వాత మొత్తం అనౌన్స్ చేసేటప్పుడు టోటల్ గా what is Congress party style and ideology అనేది we will announce it. That is going to the final. Thank you.
నిన్న మంత్రి మల్లారెడ్డిపై దాడి విషయంలో కాంగ్రెస్ హస్తం ఉందని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. మంత్రి మల్లారెడ్డి తనపై దాడికి కాంగ్రెస్ హస్తం ఉందని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు.
CCTV చేయించాడు, కాంగ్రెస్ హస్తం ఉంది అన్నారు.
మల్లారెడ్డి గారు ఒక మంత్రి రాష్ట్రానికి సంబంధించి, is not an ordinary person. ఒక రాష్ట్ర మంత్రిగా ఆయన మీద, నా మీద ఎవరో దాడి చేశారు, కుట్ర జరుగుతుందని అన్నప్పుడు what is government is doing? Are they sleeping? Are you capable of holding that post? ఒక మంత్రిగా what nonsense is speaking.
Hi friends, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.